Hi hello welcome to ఇంటి రుచులు. ఇవాళ రెసిపీ వచ్చేసి సేమియా పాయసం. సేమియా పాయసానికి కావలసిన పదార్థాలు: సేమియా, జీడిపప్పు, కిస్మిస్, పంచదార, పచ్చి కొబ్బరి, ఇలాచీ పౌడర్. ఒక బాండీ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ముందుగా తీసుకున్న 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న 2 టేబుల్ స్పూన్ల కిస్మిస్ వేసుకొని దోరగా వేయించుకోవాలండి, ఎర్రగా అయ్యేంత వరకు. ఈ విధంగా ఎర్రగా వేయించుకోవాలండి. వేయించుకున్న వాటిని బౌల్లో వేసుకోవాలండి. నేనైతే 1 కప్ సేమియా తీసుకున్నాను. ముందు జీడిపప్పు వేయించుకున్న బండిలోనే వేస్తున్నాను. ఈ విధంగా సేమియాని ఎర్రగా వేపుకోవాలండి. ఈ వేపుకున్న దాన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. అదే బౌల్లో 1 కప్పు సేమియాకి 3 కప్పులు వాటర్ పోసుకోవాలండి. నేను తీసుకున్న కప్పు సేమియాకి అర లీటర్ పాలు తీసుకుంటున్నానండి. అర లీటర్ పాలు తీసుకొని వాటిని బాయిల్ చేసుకోవాలండి. ముందుగా మనం తీసుకున్న వాటర్ ఈ విధంగా బాయిల్ అయ్యేలా చూసుకోవాలి. మనం వేయించుకున్న సేమియాని మరుగుతున్న వాటర్లో వేసి కలుపుకోవాలండి. ఇలా ఉడుకుతున్న సేమియాని గరిటెతో తీసుకొని ఉడికిందా లేదో చూసుకోవాలండి.
ఉడికించుకున్న సేమియాలో పాలు పోసుకోవాలండి. అర లీటర్ పాలు. నేనైతే అర లీటర్ పాలు పోసుకుంటున్నానండి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు పంచదార అయితే తీసుకొని వేసుకుంటున్నానండి. దాన్ని కలుపుకోవాలండి. స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పంచదార కరిగిన తర్వాత నేనైతే ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకుంటున్నానండి. మీరైతే కావాలంటే ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చండి. కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. సన్నని సెగ మీద పెట్టి. నేనైతే ముందుగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుంటున్నానండి. నేనైతే ముందుగా తీసుకున్న యాలక్కాయ పొడి వేసుకుంటున్నానండి. యాలక్కాయ పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎంతో చక్కటి సేమియా పాయసం రెడీ అయిపోయిందండి. ఎంతో ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మన సేమియా పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో సర్వ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.